Hi, welcome to Shiva Sai food. ఎంతో స్పైసీగా ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్లో అయినా పిల్లలకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మ్యాగీని ఇప్పిని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటామో కొంచెం స్పైసీగా టమాటో కెచప్, సోయా సాస్ వేసి మనం ఎంతో టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ వేయండి. దాంట్లోకి 1 స్పూన్ ఆయిల్ వేయండి. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత మీకు కావాల్సినంత మ్యాగీ అయినా ఈ ప్లేస్లో ఇప్పి అయినా ఏదైనా ఒకటి వేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. మ్యాగీ అయినా పర్లేదు, ఇప్పి అయినా పర్లేదు. ఇవి వేసి కొంచెం కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. చూడండి, మనం చేత్తో ప్రెస్ చేస్తే కట్ అయితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసేయండి. చూడండి, మనకి ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 1 స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక 4-5 వెల్లుల్లిని ఇలా కట్ చేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మనకు స్పైసీకి సరిపోయేటంత వేసి ఇట్లా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపి ఆనియన్స్ని సన్నగా ఇలా కట్ చేసి వేసుకోండి. వాటిని కూడా మీడియం సైజు ఒకటైతే సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేయండి, మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు. దీంట్లోకి మసాలా, మనకు ప్యాకెట్స్లో మసాలా వచ్చేస్తుంది కదా, మ్యాగీలో అయినా ఇప్పిలో అయినా ఏంలో అయినా ఆ మసాలా వేయండి. ఎక్స్ట్రాగా మనం పైనుంచి కారం సాల్ట్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఇందులో వచ్చిన మసాలానే సరిపోతుంది మనకి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే పైనుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు chilli sauce 1 spoon, soya sauce 1 spoon, అలాగే టమాటో సాస్ కూడా 1 స్పూన్ వేసుకోండి. మీకు ఇంకా టమాటో సాస్ ఎక్కువ కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువ కూడా 2 స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నిటిని ఒకసారి కలిపేసి ఇలా కలిపేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఒక పావు గ్లాస్ వరకు, మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక పావు గ్లాస్ అయితే సరిపోతుంది. చూడండి, కొంచెం వాటర్ వేసేసి ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మనం ఇది మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఇప్పి ఉంది కదా, అది ఇందులో వేసేసేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. మీరు ఒక స్పూన్ తోటైనా లేదంటే 2 స్పూన్స్ యూజ్ చేస్తే మనకు ఈజీగా కలపడానికి కంఫర్ట్గా ఉంటుంది.
మనం నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగా ఇలా కలిపేసేసుకోండి. మొత్తం స్పైసీ మొత్తం వీటికి అంటేటట్టు ఇలా కలిపేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ చేసుకోండి. ఒక 1-2 మినిట్స్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువసేపు అవసరం లేదు. మొత్తం కలిసింది అంటే సరిపోతుంది. చూసారు కదా, పిల్లలు కూడా చేసుకునేటంత ఈజీగా, స్పైసీగా, ఎంతో టేస్టీగా, కొంచెం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం మ్యాగీ అయినా ఇప్పి అయినా ఏదైనా పర్లేదు, ఈ స్పైసీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే ఇలా ప్రిపేర్ చేసామంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.